అందరూ బాగున్నారండి. ఈరోజు నేను చేసే కూర పుల్కాలోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. అందుకోసం నేనైతే బంగాళదుంపలు 2-3 తీసుకున్నానండి, టమాటాలు తీసుకున్నాను, ఉల్లిగడ్డ 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే పొడవుగా ఉన్నాయి, అందుకని 2 తీసుకున్నానండి. ఈ మొత్తం కూడా నీళ్ళలో శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ టమాటాలు కట్ చేసేటప్పుడు తొడిని తీసి పక్కన పెట్టేసేయండి, ముక్కలు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. తొడిముంటే ఉడకవు, ఎందుకంటే ఇంత మందం ఉంది చూడండి తొడిము, అందుకోసమని. తర్వాత మళ్ళీ బంగాళదుంపలు కూడా పచ్చివేనండి కట్ చేస్తున్నాను సన్నగా. బంగాళదుంపలు కూడా కట్ చేసుకొని రెండు కూడా పక్కన విడివిడిగా తీసి పెట్టుకుంటాను, వేరే గిన్నెలో తీసుకుంటా. ఇప్పుడు నేను ఉల్లిగడ్డ కూడా పొడవుగా చీలికల్లాగా అయితే కట్ చేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలు కూడా చీలికల్లాగా చేసి టమాటాలు దుంప అన్నీ కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. తర్వాత ఆయిల్ పోసాను. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలండి, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం గెంటితో కలుపుకుంటున్నా. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసుకున్న ముక్కలు అయితే వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత వేస్తే తొందరగా ఏగుతాయండి ముక్కలు, అందుకని చెప్పి నేను వేడైన తర్వాత వేసాను. ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నా. తాలింపులో పసుపు వేస్తే పచ్చివాసన ఉండదండి, కూర కూడా మంచి కలర్ వచ్చింది అనమాట, అందుకని నేను వేసాను. ఇప్పుడు కట్ చేసుకున్న బంగాళదుంపల ముక్కలు వేస్తున్నానండి. బంగాళదుంప ముక్కలు ముందే వేస్తున్నాను, టమాటాలతో పాటు వేస్తే తొందరగా ఉడకవని ముందే వేసాను అనమాట. కలర్ చూడండి ఎలా వచ్చినాయో ముక్కలు, అందుకనే నేను తాలింపులో పసుపు వేసాను అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత ఆ తర్వాత టమాటా ముక్కలు అయితే వేస్తాను నేను. టమాటాలు ఇలా మందంగా ఉన్నాయి కదా, చేత్తో ఇలా మెత్తగా అయితే నలుపుతున్నాను, ఎందుకంటే అలా నలిపితే జ్యూసీగా అయితే తొందరగా ఉడుకుతాయి అన్నమాట ముక్కలు. చూడండి ఇప్పుడైతే కొంతవరకు మగ్గినాయి కదా ముక్కలు. ఇప్పుడు ఉడికిందో లేదో కూడా చూద్దాం అనమాట. ముక్క కొంచెం మగ్గితే అప్పుడు టమాటాలు పోయొచ్చండి. ముక్క అయితే మగ్గిందండి. ఇప్పుడు నేను టమాటా ముక్కలు అయితే వేస్తున్నా. ఈ టమాటా ముక్కలు కూడా పోసేస్తే కొంతమంది బాగా ఇంకా గట్టిగా కలిపామనుకోండి ఆ ముక్కలుగా కూడా కనిపించకుండా చాలా బాగా జ్యూసీగా ఉంటుంది కూర కూడా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత అసలు కూర చూడండి ఎంత బాగుందో, చూడటానికి బాగా మంచి కలర్గా కనిపిస్తుంది. ఎల్లో కలర్గా ఎర్ర ముక్కలు టమాటాలు చాలా అయితే బాగుంది. ఇప్పుడు మగ్గింది కదా కూర కాస్త.
ఇంకొంచెం ఉడికించుకోవాలి. చిన్న స్పూన్తో 2 స్పూన్లు అయితే కారం వేసాను. కల్లుప్పు 1 చెంచా వేసానండి. ఇదేమో చెక్క లవంగా 2 అయితే నూరుకు పెట్టుకున్న పొడి. ఆ ధనియాలు అవన్నీ వేయలేదండి నేను, ఓన్లీ చెక్క లవంగాల పొడి మాత్రమే వేసాను. అయినా సరే బాగుంటుందండి ఈ కూర. కాస్త కొత్తిమీర అయితే వేసానండి. కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఇది వేసిన తర్వాత కూడా కూర బాగా ఇలా కలపెట్టుకోవాలి. కొత్తిమీర ఇప్పుడు వేసాను కదా, తర్వాత కూడా మళ్ళీ కాస్త వేస్తానండి. కూరలో మగ్గితే బాగుంటుందని ఇప్పుడు వేసాను. కాసనైతే ఎసరు పోసానండి. బాగా గట్టిగా ఉంది కదా కూర, అందుకోసమని ఎసరు పోసిన తర్వాత మళ్ళీ కాసేపు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. మళ్ళీ కాస్త కొత్తిమీర వేసి కూర మొత్తం కలిసేలాగైతే కలుపుతున్నానండి. కూర అయితే మెత్తగా ఉడికింది, చాలా బాగా ఉడికిందండి. ఈ కూర పుల్కాల్లో నంచుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఒక గిన్నె కూర అయినా 2 పుల్కాల్లోకి సరిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసుకొని తినండి, మీకు కూడా నచ్చుతుంది.